నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. MLA Prasanthi Reddy పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు విచారణకు హాజరయ్యారు. హాజరైన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ భరతరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అనిల్ కుమార్ యాదవ్ ఏ టూగా ఉన్న ఈ కేసులో అయితే మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి కేసు నమోదైంది. అందులో ఏ టూగా ఉన్నారు. అయితే దానికి ఈ రోజు విచారణకైతే హాజరైన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
అనిల్ కుమార్ యాదవ్ యాక్చువల్గా ఏంటంటే సమర్థించిండు వ్యాఖ్యల్ని, ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని సమర్థిస్తూ మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఒకే సమావేశంలో ఉన్న సందర్భంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు కొంత బూతు పదజాలాన్ని కూడా వాడడం జరిగింది. దానికి సంబంధించి ఇతను అక్కడే ఉండి వాటిని సమర్థిస్తూ తర్వాత ఇంటికెళ్ళి మరీ సమర్థించడం జరిగింది. ఇంటికెళ్ళి ఆయన చేసిన వ్యాఖ్యల్లో తప్పే ఉంది అని చెప్పిన సందర్భంలో ఈయనను ఏటుగా చేర్చడం జరిగింది. మొదట్లో యాక్చువల్గా ఈయన కేసులో లేడు, కానీ ఈయన సమర్థిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డిని మరింత సమర్థిస్తూ ఆయన వ్యాఖ్యల్లో తప్పేమీ లేదని చెప్పిన సందర్భంలో ఏటుగా చేర్చడం జరిగింది. ఇప్పటికే రెండుసార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ రెండుసార్లు ఆ పోలీసులకు విచారణకు హాజరు కాలేదు. కానీ ఈరోజు అటెండ్ అయ్యి దాదాపు ఆరు గంటల పాటు విచారణలో ఎదుర్కోవడం జరిగింది. తాను బయటికి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ వచ్చిన సందర్భంగా నన్ను కావాలని నా మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంది, అందుకే నన్ను ఆరు గంటల పాటు కూర్చోబెట్టారు అని చెప్పే ప్రయత్నం చేశారు. అదే విలేకరులు అడిగిన ప్రశ్నలకు మిమ్మల్ని ఏం క్వశ్చన్స్ అడిగారు అన్నదానికి ఇతను ఏదైతే వ్యాఖ్యానించడం జరిగిందో పిహెచ్డి అనే వాడడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి ఇందులో పిహెచ్డి చేసింది, బోరు బండ్ బావి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన సందర్భంలో ఇవి ఏ ఉద్దేశంతో అన్నారు అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ని అడిగితే నాకేమీ తెలియదు, ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో ఆయన్నే అడగాలని చెప్పే ప్రయత్నం చేశారు. అలాంటప్పుడు ఎందుకు సమర్థించావు అనే ప్రశ్న కూడా వస్తుంది. దానికి ఆన్సర్ తెలియనప్పుడు, దాని మీనింగ్ తెలియనప్పుడు, ఆయన ఏ ఉద్దేశంతో ఆ వ్యాఖ్యలు చేశారో తెలియనప్పుడు, ఒక వ్యాఖ్య చేస్తున్నప్పుడు ఆ వ్యాఖ్య మనకు అర్థమై మనం క్లాప్స్ కొట్టి అది బాగుంది అంటాం. అసలు మనకు అర్థమే కానప్పుడు, మనకు ఆ విషయం తెలియనప్పుడు మనం ఎందుకు క్లాప్ కొడతాం, మనం ఎందుకు అది బాగుంది దాన్ని అన్ని సమర్థిస్తాం. అక్కడ అనిల్ కుమార్ యాదవ్ నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, ఆయననే అడగాలి, ఆయన ఏ ఉద్దేశంతో చేశాడని చెప్పినప్పటికీ ఏటూగా హాజరైన అనిల్ కుమార్ యాదవ్ మహిళల పట్ల ఆ భాష వాడడం తప్పు అని తెలియకుండా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఒక మాజీ మంత్రిగా పనిచేయడం జరిగింది. ఇదే వ్యాఖ్యలు తన కుటుంబ సభ్యులలోని ఆడవాళ్ళపై చేసి ఉంటే ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది కూడా ముఖ్యంగా తనను తాను ప్రశ్నించుకోవాలి. వాటికి అర్థాలు తెలియని చెప్తున్న అనిల్ కుమార్ యాదవ్ అక్కడ కూడా ఆ విధంగానే చెప్పానని చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలను వైసీపీ నాయకులే సమర్థించడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి కూడా సమర్థించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా సమర్థించకపోయినప్పటికీ జైల్లో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డిని కలిసి పరామర్శించి వచ్చాడంటేనే జగ ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కరెక్టే అని చెప్పి చెప్పకనే చెప్పడం జరిగింది. ఒక ఒక నాయకుడు ఈ విధంగా అసభ్య పదజాలం వాడినట్టయితే పై స్థాయి నాయకులు ఖండించాల్సి ఉంటుంది, లేదంటే వాళ్ళని మందలించాల్సి ఉంటుంది. అలాంటిది పోయి పరామర్శించి భుజం తట్టి వస్తే కింది స్థాయి నాయకులు, తర్వాత స్థాయి నాయకులు ఏం చేస్తుంటారు, వాళ్ళు కంటిన్యూ చేస్తుంటారు. అదే ప్రక్రియ వైసీపీలో కొనసాగింది. కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఏమాత్రం ప్రెస్ మీట్కి వచ్చిన సందర్భంగా ఆ వ్యాఖ్యలు ప్రసన్న కుమార్ రెడ్డి చేయడం తప్పు అని ఎక్కడా మాట్లాడట్లేదు, నాకు తెలియదు, నేను అక్కడే ఉన్నాను అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్పిస్తే ఆ వ్యాఖ్యలు తప్పు అని తెలుసుకోలేనంత చిన్నవాడేం కాదు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలకు సంబంధించి. కాబట్టి ఇదంతా వైసీపీ నాయకులు ఏంటంటే దీనికి సంబంధించి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మాకు మద్దతు ఇస్తున్నాడు, మనం ఏం మాట్లాడినా నడుస్తుంది అనే దాంట్లోనే మాట్లాడుతున్నారు తప్పిస్తే ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పి పోరాడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పార్టీల నాయకులు అందరూ పోరాడుతున్న సందర్భంలో మహిళలు రాజకీయాలకు రావాలంటేనే భయపడుతున్న సందర్భం. ఈ సందర్భంలో ఉన్న మహిళల్ని కూడా అగౌరవపరిచి ఈ విధంగా భాష వాడినట్టయితే ఎవరు మహిళలు ముందుకు వస్తారు? మనం ఎవరినైనా పిల్లల్ని కానీ పెద్ద ఇంటర్మీడియట్ డిగ్రీ వీళ్ళని ఒకవేళ మనం నువ్వు నువ్వేం కావాలనుకుంటున్నావు అంటే వాళ్ళు రకరకాలుగా చెప్తారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్, డాక్టరు, లేకపోతే ఇంజనీరు, టీచర్, ఇలాంటి ఎవ్వరు కూడా మేము రాజకీయ నాయకులం అవుతాం, రాజకీయ పార్టీలో రా సేవ చేస్తామని చెప్పి చెప్పే మహిళలు ninety nine percent hundred percent వారు. ఇలాంటి భాష వాడినప్పుడు అసలే రాజకీయాలకు వచ్చే అవకాశం ఉండదు. ఏదో కొద్దో గొప్ప అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఫ్యామిలీలో ఉన్నట్టయితే వాళ్ళని బేస్ చేసుకొని ఇటీవలి కాలంలో మహిళలు రాజకీయాల్లోకి వస్తున్నారు. అలాంటి సందర్భంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు వాళ్ళకు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినాము, ఇవన్నీ మాటలు పడ్డానికి మేము ఎందుకు వచ్చామని చెప్పి వాళ్ళు అంటే ఫీల్ అయ్యి ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. రాజకీయ పార్టీల నాయకులు కొంతవరకు ఆలోచించాలి మహిళల పట్ల. పురుషులు మామూలుగా వ్యాఖ్యలు చేసుకుంటారు, ఒకరినొకరు తిట్టుకుంటారు, బూతులు మాట్లాడుకుంటారు, అది వాళ్ళకి నచ్చిపోతుంది. మహిళల పట్ల మాట్లాడుతున్నప్పుడు కొంచెం సభ్యతతో సంస్కారంతో మాట్లాడాలి. అందుకే చాలా విషయాల్లో ఏంటంటే మహిళలు ఉన్న చోట అవినీతి తగ్గుతుంటుంది, మహిళలు ఉన్న చోట కొంత భాష సరిగ్గా ఉంటుంది, ఆఫీసుల్లో కానీ మిగతా విషయాల్లో కూడా కొంత సంయమనం ఉంటుంది, కొంచెం డీసెన్సీ ఉంటుందని ఒక అభిప్రాయం ఉంటుంది. అంటే లేడీస్ ఆఫీసులలో ఉంటే కొంత ఆ లేడీస్ ముందైనా కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేస్తారు, డీసెంట్గా ఉంటారు. ఆఫీసుల్లో కూడా అవినీతి చేయాలంటే పురుషులే ఎక్కువ అవినీతి పరులుగా ఉంటారు, మహిళలు ఆ విషయంలో కొంత సిన్సియర్గానే ఉంటారనే ఒక ఇది అయితే పబ్లిక్లో ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో మహిళలు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వాళ్ళు డీసెన్సీగానే మెయింటైన్ చేస్తారు. ఏదో ఒకరిద్దరు రోజా లాంటి వాళ్ళు తప్పిస్తే, ఈ పరుష పదజాలం, ఈ బూతులు తప్పిస్తే మనం ఇంతమంది రాజకీయ నాయకుల్ని మహిళలు చూస్తే వాళ్ళు వాళ్ళు ఏదో కార్యక్రమాలు చేసుకుంటారు, అవసరమైన చోట విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలను ఎదుర్కొంటారు. బూతులు మాట్లాడడం అనేది తక్కువనే ఉంటుంది. ఇలాంటి సందర్భంగా ఈ వైసీపీ నాయకులు ఈ విధంగా వ్యవహరించడం, కనీసం పశ్చాత్తాప పడకపోవడం, అది తప్పని తెలుసుకోకపోవడం అనేది వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ తర్వాత కూడా తను నాకేం తెలియదు అని చెప్తూ చెప్పడం అనేది నిజంగా ఏంటంటే వైసీపీ నాయకులందరికీ కూడా ఒకే స్కూల్ నుంచి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది.
సార్, ఇదే వ్యాఖ్యలు మన టీడీపీ ప్రభుత్వం నుంచి ఒకరు మాట్లాడితే, కార్యకర్త మాట్లాడితే సస్పెండ్ చేశారు. మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ నేతల్లో కావచ్చు, వైసీపీలో కావచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడారు. అయినా ఎవరు కూడా ఖండించట్లే వైసీపీ నేతల్లో. అసలు ఎలా చూడాలి సార్ అసలు?
అంటే కింది నుంచి పై స్థాయి వరకు, పైనుంచి కింది స్థాయి వరకు ఒకటే వాళ్ళకి సిలబస్ ఉంది. అంటే సిలబస్లో చేంజ్ లేదు. సిలబస్ చేంజ్ ఉంటే వాళ్ళు ఇది తప్పనేది వాళ్ళ వాళ్ళ బుక్స్లలో తప్పు అనేది ఎక్కడ కూడా లేదు. తప్పని ఉండుంటే ఏంటంటే పైనుంచి అన్నా మీరు చేస్తున్న తప్పని చెప్పే ప్రయత్నం చేస్తుండే. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే భాష మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి మీద, ఆ భార్య భువనేశ్వరి గారి మీద కూడా కొడాలి నాని ఇదే భాష మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు కంట దడ్డు పెట్టి బయటికి రావడం జరిగింది. భాష ఎప్పుడూ ఒకటే భాష, వాళ్ళకు ఒక డిక్షనరీ ఉంది, ఆ డిక్షనరీ ప్రకారం వెళ్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసిందంటే తెలుగుదేశం పార్టీలో అలాంటి డిక్షనరీ లేదు. ఆ డిక్షనరీ లేదు కాబట్టి వెంటనే చంద్రబాబు నాయుడు రియాక్ట్ అయ్యి తన పార్టీ కార్యకర్త అయినా వెంటనే అరెస్ట్ చేయించడం, జైలుకు పంపించడం జరిగింది. కాబట్టి అందుకే మనం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా పై స్థాయిలో ఉండే నాయకులు ఈ విధంగా చేయడం అని తప్పని చెప్తే ఆ కింది స్థాయి నాయకులు మాట్లాడేదాన్ని మార్చుకుంటారు. నువ్వు దాన్ని మాట్లాడిన తర్వాత వెళ్ళి పరామర్శించి జైల్లో కలిసి వచ్చిన తర్వాత మా నాయకుడు ఈ విధంగా అయితేనే కలుస్తున్నాడు మమ్మల్ని, మామూలుగా అయితే కలవడు అని అనుకొని మరింత రెచ్చిపోయి ఇప్పుడు మనం టీవీలో చర్చల్లో కానీ అసెంబ్లీలో కానీ మనం చూసుకున్నట్టయితే టీవీ చర్చల్లో ఏదైనా మంచి చర్చ చేసినప్పుడు పెద్ద ఓవర్గా చూడరు, పెద్ద అరుచుకోవడం, గోల చేసుకోవడం, గొడవ గొడవ చేస్తే చాలామంది ఏం జరుగుతుందని చూస్తారు. అసెంబ్లీలో కూడా మనం ఏదైనా ఒక మంచి టాపిక్ మీద మాట్లాడుతుంటే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఎవరు పట్టించుకోరు. అసెంబ్లీలో గోల చేసి మైకులు ఇరగొట్టి ఇలాంటి సందర్భం, అలాంటి ఒక దీని కల్చర్కు వైసీపీ అలవాటు పడ్డట్టుంది. అంటే ఖచ్చితంగా ఏదో ఒక వివాదాస్పదంగా మాట్లాడినట్టయితే మంచి చేయాలంటే దానికి చాలా కష్టపడాలి, చెడు చేయాలంటే చాలా ఈజీ. మంచి చేయాలంటే మంచి వాళ్ళతో పోటీ పడితే వాళ్ళకు డెబ్బై ఎనభై మార్కులు ఉంటే ఎనభై ఒక్క మార్కు తొంభై మార్కు వస్తేనే అది వీళ్ళకు గుర్తింపు వస్తుంది. చెడు చేయాలంటే ఏ మార్కులు అక్కర్లేదు, కింది కిందికి వెళ్ళిపోయి అంటే అయితే మనిషి మంచిగా అయినా మారాలి, చెడుగా అయినా ఉండాలంటే వీళ్ళు దీన్ని ఎంచుకున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే వైసీపీ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు అదే ఫాలో అవుతున్నారు. కాబట్టి ఎవరు దాన్ని ఖండించే ప్రయత్నం చేస్తలేరు, దాన్ని తప్పని చెప్పే ప్రయత్నం చేస్తలేరు. అధికారంలో ఉన్నప్పుడు ఆ విధంగానే వ్యవహరించారు, అధికారం కోల్పోయినాక ఆ విధంగానే వ్యవహరిస్తున్నారు. ఇప్పటికీ మారట్లేదు అనడానికి ఇవి ఎగ్జాంపుల్స్ అని చెప్పొచ్చు.
సో ఇదన్నీ చూశారు కదా. ఇక అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు విచారణకు హాజరయ్యారు. తర్వాత నేనేం చేయలేదు, నేనేం మాట్లాడలేదు, వాళ్ళు మాట్లాడేదంతా మాట్లాడిన తర్వాత మాకేం సంబంధం లేదని వ్యాఖ్యలు చేస్తుంటారు. తర్వాత వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.